Hi viewers, మామిడికాయల సీజన్ వచ్చేసింది. బట్ మామిడికాయలు తినే వరకు కొంచెం పెను ప్రమాదం. నా ఆల్రెడీ గత కొద్ది క్రితం చెప్పున్నా, మార్కెట్లో మామిడికాయల్ని కెమికల్స్తో పండించేసి పైకి బాగా కనిపిస్తాయి పండినట్టు, బట్ ఇంటికి వెళ్ళి ఓపెన్ చేస్తే లోపల పచ్చిగానే ఉంటాయి మాట్లాడుకున్నాం. కొన్ని బయటికి పండనట్టుగా ఉన్న లోపల పండేసి ఉంటాయి. ఎలా ఏంటంటే ఆర్టిఫిషియల్ కాకుండా నేచురల్ అన్నట్టు. ఇప్పుడు నేచురల్ కానీ ఆర్టిఫిషియల్ ఇంకేవో కొన్నామయ్యా, ఇంటికి తెచ్చాం. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత తినేస్తూ ఉంటారు. అలా చేయకండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత కానీ, ఫ్రిడ్జ్లో పెడతానికి ముందు ఒకవేళ తినాలని అనుకుంటే కానీ, కాయలని మీరు తినటానికి ముందు కనీసం కనీసం ఒక ఆరు గంట అయినా, ఇంకా తప్పదురా అంటే ఒక పావు గంట అయినా మామూలు చన్నీళ్ళల్లో ఆ కాయలను ఉంచండి. ఎందుకు? ఈ మామిడి పండ్లకు సంబంధించి కెమికల్స్లో మాగేసిన ఆ పైన కెమికల్ మొత్తం పోతుంది. ఒకవేళ ఫంగస్, పురుగు గట్రా ఏమైనా ఉన్నా అవన్నీ పోతాయి. ఫైటిక్ యాసిడ్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఉంటాయి. అవి ఏంటంటే ఇంటర్నల్గా మనకు ఉన్నటువంటి ఆ సిస్టమ్ని ఖరాబ్ చేసే రకంగా ఉంటాయి. ఈ నీటిలో నానేయటం ద్వారా అవి ఆల్మోస్ట్ స్లో అయిపోతాయట. Then హ్యాపీగా తినొచ్చు. పూర్వకాలం నుంచి కూడా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మామిడికాయలని తినటానికి ముందు చన్నీళ్ళలో వేసి ఆ తర్వాత బయట తీసి శుభ్రంగా తుడిచి అప్పుడు తినేవాళ్ళు. అప్పుడు పరిశుభ్రంగా ఉంటాయి. మామూలుగా మామిడికాయలు అన్నప్పుడు మనకి పుష్కలమైనటువంటి ఖనిజాలు ఉంటాయి. విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది, పీచు పదార్థం, ఫైబర్ సూపర్. అసలు హెల్త్కి చాలా మంచిది. చక్కగా జీర్ణమైపోయింది, మలబద్ధకం తగ్గిద్ది. అయితే వేడి చేసిద్ది వేడి చేసిద్ది అంటారు. ఈ వేడి చేయడానికి కారణం ఏంటంటే ఇదిగో ఇవే ఇందా నేను చెప్పున్నానే ఫైటిక్ యాసిడ్ సమ్మేదో, ఇదిగో అటువంటిది ఇంటర్గా తేడా కొట్టేటట్టు చేసిద్ది అన్నట్టు. ఈవెన్ మామిడికాయలు వచ్చేసి మామిడి పండ్లు హార్ట్ కూడా చాలా మంచిది. ఈ పచ్చి మామిడికి సంబంధించి మామిడికాయ అది తర్వాత నేను చెప్తాను. సో ఇప్పుడు మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి అంతే, బయట కెమికల్ కంటెంట్తో మాగేసిన పళ్ళు దొరుకుతుంది, అవి చాలా డేంజర్. అవి జాగ్రత్తగా చూసే మీరు తినండి. పండ్లు ఎక్కడైతే మీకు ఉన్నాయో అక్కడ మధ్యలో ఏదైనా ప్యాకెట్ లాంటివి మీకు కనిపిస్తున్నాయి అంటే అది కెమికల్. ఆ కెమికల్ను పండ్ల మధ్య అలాగే ఉంచేస్తాడు, చిన్న చిన్న ప్యాకెట్లో పెట్టేసి ఈ పండు తీలు అన్నట్టు ఉంటాడు. ఆ మామిడికాయల మధ్య మీ గనక ఏదైనా ప్యాకెట్లు అనేవి కనపడే ఇంకా జోలికి వెళ్ళవద్దు, వదిలేసి వచ్చేసాడు. అండ్ ఆ చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఈవెన్ మామిడికాయలు మీరు తెచ్చిన తర్వాత కూడా ఇంటికి శుభ్రంగా కడిగిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ పెట్టుకోవాలంటే. తినాలి అన్నప్పుడు మాత్రం ఫ్రిడ్జ్ నుంచి తీసినా లేదు మార్కెట్ నుంచి తెచ్చి నువ్వు తినాలన్నా ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాలన్నా మామూలు చన్నీటిలో నానేయండి. ఆ తర్వాత శుభ్రంగా తీసి కడిగేసి తుడిచి అప్పుడు తినండి. మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, మామిడికాయలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, ఎండాకాలంలో దొరుకుతాయి. అటువంటి వాటిని మీరు తిని ఆరోగ్యాన్ని గుల్ల చేసుకోవద్దంటే ఖచ్చితంగా నీటిలో నానేసి ఆ తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత తినండి, కడిగి తుడిచిన తర్వాత. అండ్ బయట కెమికల్తో మాగేసిన పళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు. బయటికి పైకి భలే కనిపిస్తూ ఉంటాయి, కానీ లోపల పండి పండకుండా ఘోరంగా ఉంటాయి. అవి చాలా చాలా డేంజర్.